ఆ స్థలంలో బోయాజు పొలంలో ఎంతో మంది యవ్వన ఆడపిల్లలు ఉన్నారు, విధవరాళ్ళు ఉన్నారు, అవివాహితులు ఉన్నారు, వివాహితులు ఉన్నారు. వీళ్ళందరిలో ఒక్క రూతును గూర్చి బోయాజు ఏమంటాడు తెలుసా? నీ వైపు కన్నెత్తి చూడకూడదని యవనస్తులకు నేను ఆజ్ఞాపించాను. ఎందుకో చెప్పంటారా? రూతు భక్తి కలిగింది. నిన్న ఒక తమ్ముడు ఇక్కడ నిలబడి సాక్ష్యం చెప్తా చెప్తా ఆ తమ్ముడు భలే అందగాడు, భలే చక్కగా ఉంటాడు, కోటేస్తే అచ్చం ట్రంప్ కొడుకులాగా ఉంటాడు, అంత గొప్ప అందగాడు. ఆ బిడ్డ ఏం సాక్ష్యం చెప్పాడు తెలుసా? నేను ప్రార్థనా గదిలోకి వెళ్తే ముగ్గురు పిల్లల తమ్ముడికి ఒక కంపెనీలో ఏజిఎం అసిస్టెంట్ జనరల్ మేనేజర్. ఆ తమ్ముడు చెప్తే ఏమన్నాడు తెలుసా? నేను ప్రార్థనా గదిలోకి వెళ్తే రెండు గంటల సేపు గడపకుండా ప్రార్థనా గదిలో నుంచి నేను బయటకు రానయ్యా, బయటకు రాను. నా భార్య చెప్తుంది సాక్ష్యం. నాకు ఆ తమ్ముడు చూసి అనిపించేది, అంత చక్కగా ఉన్న కార్పొరేట్ ఫీల్డ్లో పెరుగుతున్న బిడ్డ కాలు జారకుండా తన పవిత్రతను కాపాడుకోవటానికి కలిగిన కారణం ఆ బిడ్డ కలిగిన భక్తి జీవితమే. అందరు చూడండి, కొంతమంది తల్లులు చెప్తారు, అన్నయ్య మా అమ్మాయికి శోధనలు ఎక్కువైపోతున్నాయి అన్నయ్య. ఇదే మాట ఒక తల్లి వచ్చి చెప్పింది, మా మనవరాలకు శోధనలు రాకుండా మీరు గట్టిగా ప్రార్థన చేయండి అన్నయ్య అంది. తప్పకుండా ప్రార్థన చేస్తానమ్మా అనే లోపు ఆ స్థానిక పాస్టర్ గారు వచ్చి అంటాడు, అన్నయ్య ఈ అమ్మాయే సంఘంలో అని.